Welcome to our channel. జ్యోతిష శాస్త్రంలో గ్రహ సంచారం చాలా ముఖ్యమైనది. ఖగోళ పరిణామంలో చెప్పవచ్చు. బుధుడు త్వరలో మీనరాశిలో సంచారం చేస్తాడు. పది నెలల తర్వాత బుధుడు సంచారం చేయనున్న క్రమంలో బుధుడి ప్రభావం కొన్ని రాశుల వారిపై అద్భుతమైన ఫలితాలను ఇవ్వబోతోంది. బృహస్పతి సొంత రాశిలో బుధుడు ప్రవేశించడం కారణంగా మీనరాశిలో అత్యంత శక్తివంతమైన లక్ష్మీనారాయణ రాజయోగం ఏర్పడుతుంది. ఈ యొక్క యోగం కొన్ని రాశుల వారికి అద్భుతమైన ఫలితాలు ఇస్తుంది. లక్ష్మీనారాయణ రాజయోగం ప్రభావంతో అదృష్టవంతులవుతున్న రాశుల గురించి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వృషభ రాశి వారు మీనరాశిలో బుధ సంచారం కారణంగా ఏర్పడే లక్ష్మీనారాయణ రాజయోగము వృషభ రాశికి నూతన ఆదాయ మార్గాలను తెస్తుంది. వృషభ రాశి వారి జీవితం సానుకూలంగా ఉంటుంది. ఈ యొక్క సమయంలో వృషభ రాశి వారు శుభప్రదమైన వార్తలు వింటారు. వివిధ వ్యాపారాల్లో పెట్టుబడులు పెట్టడం వల్ల లాభాలు వస్తాయి. కుటుంబ సభ్యులతో సంతోషంగా ఉంటారు. ఈ సమయంలో వీరి జీవితం కూడా విపరీతంగా సాగిపోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. మిథున రాశి వారికి లక్ష్మీనారాయణ యోగం ప్రభావంతో సానుకూల ఫలితాలు వస్తాయి. ఈ సమయంలో మిథున రాశి జాతకుల జీవితంలో కష్టాల నుంచి బయటపడతారు. వృత్తి జీవితంలో ఉన్న సమస్యలు తొలగిపోతాయి. ఆరోగ్యం బాగుంటుంది. ఉద్యోగాలు చేసే వారికి పదోన్నతులు లభిస్తాయి. వ్యాపారాలు కూడా పురోగతి సాధిస్తారు. కన్యారాశి వారు కన్యారాశి వారికి లక్ష్మీనారాయణ యోగం ప్రభావంతో జాతకులు అద్భుతమైన ఫలితాలు రాబోతూ ఉన్నాయి. ఈ సమయంలో కన్యారాశి వారు చాలా బాగుంటుంది. పూర్వీకుల నుంచి వీరికి ఆస్తులు వచ్చే అవకాశం ఉంది. ఉద్యోగాలు చేసేవారికి అద్భుతమైన ప్రయోజనాలు పొందుతారు. వర్తక వ్యాపారాలు చేసేవారికి ఆర్థికంగా లబ్ధి పొందుతారు. అంతేకాకుండా కుటుంబ జీవితం చాలా బాగుంటుంది. మకర రాశి వారికి లక్ష్మీనారాయణ రాజయోగం కారణంగా జీవితం సంతోషంగా ఉంటుంది. ఉద్యోగాలు చేసేవారికి ఈ యొక్క సమయంలో ప్రమోషన్స్ వస్తాయి. ఊహించిన విజయాలు సాధిస్తారు. అనేక సమస్యల నుంచి ఉపశమనం పొందుతుంది. కుటుంబ సభ్యులతో విషయాల్లో సానుకూల ఫలితాలు రాబోతున్నాయని పండితులు తెలియజేస్తున్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.